చురుకుదనం. ఇక చురుకుదనంలో పురుషులు చాలా చురుగ్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు, ఎజైల్గా ఉంటారు. కొన్ని చోట్ల చాలా సాహసంగా ముందుకు చొచ్చుకుని పోయేటువంటి స్వభావం ఉంటుంది. ఆడవాళ్ళకి అలా ఉండదు, కొంచెం బెరుకు. ఏదైనా గొడవ అవుతుంది అనుకోండి, పురుషుడు కొంచెం దూకుతా ఉంటాడు, అరే చూద్దాం చూద్దాం అని ఆగి ఇక్కడ స్కూటర్ ఆగిపోద్ది, ఉండండి బాబు వెళ్ళిపోవడం, మనం వద్దు, ఇక్కడ వద్దు వద్దు, దెబ్బలాటలు జరుగుతున్నాయి, వద్దు వద్దు అంటదేమో వెనకాల నుంచి. ఈయనేమో నేను ఆగాల, చూడాలి అక్కడ ఏంటో ఏం జరుగుతుందో అలా ఉంటుంది. కొంచెం అలాగా చొచ్చుకుపోయేటువంటి సాహసం చేసేటువంటి ఇది ఎందుకు వస్తుంది అని అంటే అతనిలో ప్రవహించేటువంటి హార్మోనులు, టెస్టోస్టెరోన్ అనేటువంటి హార్మోన్ ఉంటుంది పురుషుల్లో. ఈ టెస్టోస్టెరోన్ హార్మోను చాలా సాహసంగా ముందుకు తీసుకెళ్తుంది, అది పౌరుషాన్ని తీసుకొస్తుంది, కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. అలాగా చొచ్చుకుపోయేటువంటి స్వభావం ఆ టెస్టోస్టెరోన్ హార్మోన్కు ఉంటుంది. ఆడవాళ్ళలో ఉండే హార్మోన్ అది ఉండదు, తక్కువ పాళ్ళలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంచెం మిడియస్తులుగా ఉంటారు, వాళ్ళతో కొంచెం మృదువుగా వ్యవహరించాలి. ఆడవాళ్ళు అంటే మగవాళ్ళు కొంచెం చురుకుదనం మాత్రమే కాదు, ఏదైనా మాట అంటే పెద్ద పట్టించుకోరు. కానీ